హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. పెండింగ్ బిల్లుల పేమెంట్ అయితే జరుగుతోందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఉదయం నుంచి మనం చర్చించుకున్న విధంగానే సో ఈరోజు చెల్లింపులు జరుగుతాయనే వార్తలకు అనుగుణంగా ప్రస్తుత చెల్లింపులు అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. అవే బిల్లులకు సంబంధించి చెల్లింపులు వాటి వివరాలు ఏంటనేది చూద్దాము. ముందుగా బ్రేకింగ్ news అండి. జూలై నెలలో పెట్టబడినటువంటి provident fund P F part final బిల్లుకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్టుగా అయితే సమాచారం అందుతుంది. కాబట్టి దయచేసి మీ అకౌంట్లను తనిఖీ చేసుకోండి. బిల్లులలో కదలిక కనిపించింది కాబట్టి పిఎఫ్ లోన్లకు సంబంధించినటువంటి చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. మరి ఎవరైనా పిఎఫ్ లోన్లు పెట్టి ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఖాతాలను తనిఖీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి ఫైనల్ పేమెంట్స్ మరియు పిఎఫ్ బిల్లుల చెల్లింపుల గురించి కూడా చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. సో వారు కూడా తమకు సంబంధించిన బిల్లు మరియు అకౌంట్ను తనిఖీ చేసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. ఈరోజు అమౌంట్ పడే ట్రెజరీల లిస్టు గురించి మనం ఉదయమే ఒక వీడియో చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ ట్రెజరీ పరిధులలో ప్రస్తుతం చెల్లింపులు అయితే జరుగుతున్నాయి, గమనించగలరు. త్వరలోనే మిగిలినటువంటి ఏపీజీఎల్ఐ లోన్లు అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా చెల్లింపులు జరిగేటటువంటి అవకాశం ఉన్నట్టుగా తాజా సమాచారం ద్వారా అయితే తెలుస్తుంది. అరియర్ బిల్లులు అంటే మనకు సరెండర్ లీవ్ బిల్లులు, అలాగే పోలీసు మిత్రులకు సంబంధించినవి, ఎస్ఎల్స్, ట్రావెలింగ్ అలవెన్స్, టీఏ బిల్లులు, అలాగే డిఏ అరియర్స్ కావచ్చు, పెన్షన్లకు సంబంధించి డిఆర్ అరియర్స్ కావచ్చు, మరియు మెడికల్ బిల్లులు, ఇవి ఇలాంటివి ఉండవచ్చు అనమాట. ఇతర బిల్లులకు సంబంధించి చెల్లింపులు కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తాజా సమాచారం ప్రకారంగా తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా తమ అకౌంట్ను తనిఖీ చేసుకొని చెల్లింపులు జరిగితే ఆనందంగా అయితే ఉండగలరని మనవి.